కల్పగూరు ప్రాజెక్టు ఎక్కడ చూసినా కూడా చల్లటి వాతావరణంతో ఉండడంతో ఇక్కడికి వచ్చేటువంటి కూడా యువత యువకులు భారీ సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇది న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా చాలామంది యువత యువకులు ఇక్కడ కేకులు కట్ చేయడానికి కూడా భారీ మొత్తంలో రావడానికి ఇక్కడ ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకనంటే ఇక్కడ ఉన్నటువంటి చల్లటి వాతావరణం ఎక్కడ చూసినా కూడా చల్లటి వాతావరణము, చక్కటి నీరును మంజీర నీరు ఉండడంతో ఎక్కడ చూసినా కూడా నీటిని మనం చూసుకోవచ్చు. విజువల్స్లో పక్కలో కూర్చొని వాటర్ కూడా ఫాల్స్ వెళ్తున్నటువంటివి కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చినటువంటి వారికి కూడా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేసినటువంటి ఫారెస్ట్ అధికారులు. ఎందుకంటే న్యూ ఇయర్ సందర్భంగా ఇక్కడ కేకులు కానీ యువత యువకులు సందడి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ న్యూ ఇయర్ సందర్భ వేడుకలకు చాలా అందంగా ఆకర్షించే విధంగా కనబడేది ఈ మంజీరా ప్రాజెక్ట్. ఈ మంజీరా ప్రాజెక్ట్ చూడడానికి హైదరాబాద్ చుట్టూ తరహాలతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి కూడా భారీ మొత్తంలో ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ ఎలా చేసుకోవాలనే నేపథ్యంలో మరి కొంతమంది యువకులు ఉన్నారు, వారినే అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడికి వచ్చిన మీరు ఇప్పుడు వచ్చారు కాబట్టి ఎలా అనిపిస్తుంది?
ఇక్కడైతే వెదర్ బాగుంది అండ్ చూసుకోవడానికి పార్క్ మొత్తం బాగుంది. ఈరోజు మా ఫ్రెండ్స్ తోటి కలిసి వచ్చాను. ఇక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్ కానీ ఏదైనా వేరే పార్టీలు కానీ చేసుకోవడానికి అయితే బాగుంది. అండ్ అటు పోయి వచ్చినాము, చెరువు అది ప్రాజెక్ట్ సైడ్ చూసినాము, పక్షులు కూడా బాగున్నాయి. ఆ వెదర్ అయితే మంచిగా ఉంది. ఇక్కడ కూర్చోవడానికి పార్కింగ్ అండ్ మంచి వాతావరణం, చిల్ అవ్వచ్చు. ఇక వీకప్ ఉన్నప్పుడు కానీ ఏదైనా డే హాలిడేస్ ఉన్నప్పుడు రావచ్చు. మంచి ప్లేస్ అది.
అంటే ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్లో ప్రధానంగా ఇక్కడ కంటే చూసినటువంటి పక్షులు కానీ ఎలా అనిపిస్తూ ఉంటాయి ఈ న్యూ ఇయర్ రోజు?
చాలా అంటే మంచిగా ఉంటుంది సార్. అంటే పీస్ఫుల్గా ఎక్కడ మన ఇప్పుడు టౌన్లో పోయినప్పుడు అయితే వీటికి చూడలేము కదా, ఇక్కడ వచ్చి చూస్తే మంచిగా అనిపిస్తుంది, మంచిగా రిలాక్స్గా ఉంటుంది మైండ్.